సింగరాయకొండ వెంకటేశ్వర కాలనీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సింగరాయకొండ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా పనిచేస్తున్న మహబూబ్ బాషాని వెంటనే సస్పెండ్ చేయాలని కాలనీ వాసులు రోడ్డుపై బైఠాయించారు. కాలనీకి చెందిన సుకన్య అనే మహిళపై మామ మాలకొండయ్య దాడి చేయగా సదరు మహిళ ఫిర్యాదును నిమిత్తం పోలీసు స్టేషన్కు వెళితే మహిళ బంధువుల పట్ల దురుసుగా ప్రవర్తించడమే కాకుండా తమపై ఏఎస్ఐ చేయి చేసుకున్నారని వెంటనే ఏఎస్ఐని సస్పెండ్ చేయాలని రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. అరగంటకు పైగా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఎస్ఐ శ్రీరామ్ జోక్యంతో బాధిత మహిళకు తగిన న్యాయం చేస్తామని, ఏఎస్ఐపై విచారించి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో గ్రామస్తులు ధర్నా విరమించారు.
ముగ్గురు గుర్రాలు వచ్చి ముగ్గురు గోడ అన్న కూడా ముగ్గురు వచ్చి ఉంటున్నాం ఇక్కడ ఇంటి మీద మా ఇంటి గురించి వచ్చి వాళ్ళకి అది ఎందుకు వచ్చావు? అసలు మాకేం సంబంధం నీకు? మా ఇంటి ఏం పని అసలు? మా ఇంటికాడ ఏం పని వాళ్ళు వచ్చారు నీకు? నీ పడేసుకున్నాయి కాదు. ఆ భార్య వాడికి డోర్కి గడిపెట్టేసి ఆ మొక్క ఎవరు భర్తలేడు, భర్త బయటికి పోయాడు. పోతే అమ్మాయి వచ్చిన అమ్మాయిని కొట్టేసి కొట్టేసి వాళ్ళ మామయ్య, సొంత మామయ్య, ఆ భర్త బాగానే ఉండిద్ది, భర్త బాగానే ఉండిద్ది. వాళ్ళ మామయ్య ఆగో ఎవరి దగ్గర పోతున్నాడు నువ్వు, ఎవరి దగ్గర పొందాలి పోతున్నావు నువ్వు? ఇంటి ఆ మామయ్య ఆ అమ్మాయిని పెట్టి కొడితే ఆ అమ్మాయి వచ్చేసి స్టేషన్కి వచ్చేసాం మనం. స్టేషన్కి వచ్చేస్తే కాల్ చేసాము. చేస్తే వచ్చారంటే బాగా పోలీసులు వచ్చారు. ఏడు పోలీసులు వెళ్ళిపోమన్నారు. పోయాం సార్. పోయి పోయి గవర్నమెంట్ హాస్పిటల్ కాదు, ఆ అమ్మాయిని హాస్పిటల్ నుంచి మెడిసిన్ వాడాము, చేసాము.
ఫంక్షన్ అవుతుందాడ అవతల నీళ్ళు పోసుకున్నా రెండు సార్లు తిరిగింది. పాదామని కాకు కట్టుకుంటున్నా. ఈయనేం చేశాడు, మా ఆయన నీళ్ళు పోసుకుని పోయాడు. పిల్ల పిల్లకాయలేమో బంతి అన్నం తింటున్నారు. మా ఆయన ఏం చేశాడు, అసలు కర్ర పెట్టుకుని అమ్మోళ్ళ మరి అదో తలుపు తాళాలు తీమన్నా అసలు ఎంత బాగుందని ఎవరు మాట పెట్టుకోవడానికి నువ్వు పోతుంది మాకు తెలియదు కదా. మాకు తెలియనప్పుడు మా అబ్బాయి వచ్చి మా కడుపులో మండి వాడు మురళి కూడా పోలీసులు తీసుకొచ్చాడు. పోలీసులు తీసుకొస్తే అసలు కొట్టిన కడుపులో మంట కదా ఎవరికైనా.